గురువారం నల్గొండలోని తన క్యాంపు కార్యాలయంలో ప్రెస్ క్లబ్ నల్గొండ నూతన కార్యవర్గ సభ్యులు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా మంత్రికి పుష్పగుచ్చం అందజేయడంతో పాటు శాల్వతో సత్కరించారు. అనంతరం మంత్రి మాట్లాడారు.
గురువారం నల్లగొండలోని తన క్యాంపు కార్యాలయంలో ప్రెస్ క్లబ్ నల్గొండ నూతన కార్యవర్గ సభ్యులు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా మంత్రికి పుష్పగుచ్చం అందజేయడంతో పాటు శాలువాతో సత్కరించారు. నల్గొండ జిల్లా కేంద్రంలో పనిచేస్తున్న జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల కేటాయింపులో మొదటి నుండి తీవ్రమైన అన్యాయం జరుగుతుందని, వారికి న్యాయం చేయాలని, అర్హులైన ప్రతి జర్నలిస్టుకి ఇంటి స్థలం కేటాయించాలని ప్రెస్ క్లబ్ తరఫున విజ్ఞప్తి చేశారు. దానికి సానుకూలంగా స్పందించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాష్ట్ర స్థాయిలో జర్నలిస్టులకు ఇంటి స్థలాలపై ఒక పాలసీని తయారు చేస్తున్నామని, దానికి అనుకూలంగా నల్గొండ జిల్లా కేంద్రంలో పనిచేస్తున్న అర్హులైన ప్రతి జర్నలిస్టుకి ఇంటి స్థలం కేటాయిస్తామని హామీ ఇచ్చారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్కు సూచనలు చేశారు. అనంతరం నూతన ప్రెస్ క్లబ్ వర్గానికి మంత్రి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రెస్ క్లబ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు చంద్రశేఖర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, కోశాధికారి గుండాల యాదగిరి, గౌరవ అధ్యక్షులు గార్లపాటి కృష్ణారెడ్డి, ప్రెస్ క్లబ్ కార్యవర్గ సభ్యులు జూలకంటి అశోక్ రెడ్డి, నేతి ఉపేందర్, ఉయ్యాల లింగయ్య, రవీందర్ రెడ్డి, ఎండి సయ్యద్, అష్వాక్ అహ్మద్, రామకృష్ణ, బజరంగ్ ప్రసాద్, తెలగమల్ల దశరథ, సోమ చంద్రశేఖర్, రాంప్రసాద్, సత్యం, విజయ్ కుమార్, గుడిపాటి శ్రీనివాస్, అశోక్, మాధురి యాదగిరి, మీసాల శ్రీను, లింగయ్య, వెంకన్న, బాలరాజు, కృష్ణ, శ్రీను, భాస్కర్, రవి, మట్టయ్య, కంది శ్రీను, కోటగిరి రామకృష్ణ, చిక్కుల యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
5వ తారీఖు సీఎం ప్రోగ్రాము ఖమ్మం నేను ఇన్ఛార్జ్ మినిస్టర్. February 30th 5th Khammam medical college foundation, అక్కడ నేను ఇన్ఛార్జ్ మినిస్టర్. మళ్ళీ 7th మాది నల్గొండ, 9th Telangana తల్లి నేనే మా ఆర్అండ్బి డిపార్ట్మెంట్ స్టాచ్యూ పెట్టి 1 లక్ష మంది మహిళలతోని సోనియా గాంధీ బర్త్డే కాబట్టి 9th వరకు నాకు టైమే ఒక్క నిమిషం ఉండదు. ఇప్పుడు కూడా 10 రోజులు ఒక్క నిమిషం కూడా రోజు 2 గంటలు కూడా పడుకునే టైం దొరకలేదు. 10th తర్వాత 9th రోజు అయిపోతుంది. 10th rest తీసుకొని 11th తర్వాత మీకు టైం ఇస్తుంది. ఎందుకంటే ఉన్నది ఎక్కువ టైం వేస్ట్ చేయదు. ఇప్పుడు నాకు చాలా.